చేతిలో అరిసె పట్టుకొని ఉందేంటి అని అనుకుంటున్నారా? నేను ఫస్ట్ టైం చేశానండి అరిసెలు. ఇలా చెప్తున్నానని కాదు, కానీ నిజంగా చాలా అంటే చాలా బాగా కుదిరాయి. ప్రతి ఒక్కళ్ళు భలే మెచ్చుకున్నారండి. ఫస్ట్ టైం చేశాను అని అంటే, అవునా ఫస్ట్ టైమా, ఇంత బాగా కుదిరాయి ఏంటి అని చెప్పేసి మెచ్చుకుంటుంటే భలే సంతోషం అనిపించిందండి. అయితే నేను ఎలా చేశానో, నాకు ఎంతమంది హెల్ప్ చేశారో ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా hey food lovers, welcome to Bharati's Kitchen. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నేను 1.5 కేజీ రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యంని నేను కడిగి ఆరిపోసాను. 24 అవర్స్ నేను నానబెట్టి దాన్ని మరకి పంపించానండి. మరకి పంపించిన తర్వాత తడి బియ్యాన్ని ఆ తడి ఆరిపోకూడదు అని చెప్పి టవల్ని చుట్టేసి అలా పెట్టాను. ఈ 1.5 కేజీ రైస్ కోసం నేను 1 కేజీ ఆర్గానిక్ బెల్లం అనమాట. ఆర్గానిక్ బెల్లంని తీసుకొని పాకం పడుతున్నానండి. ఆ పాకము ముదురు పాకం అంటే మనము చేతికి ఇలా చుడతా ఉంటే ఉండకట్టాలన్నమాట. అంతదాకా మనము ఆ పాకాన్ని మరిగించుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు చేతికి ఇట్లా చుడుతుంటుంటే ఉండకట్టింది. ఆ ఉండని కింద వేస్తే మనకి టంగుమనే సౌండ్ రావాలంట. మా తోడికోడలు మా అత్తగారు చెప్పారు. అయితే అగో చూడండి, అలా కొడితే సౌండ్ వచ్చింది. ఇంకా అయిపోయింది పాకం అని చెప్పేసి దించి వేయించుకున్నాను కొన్ని కొబ్బరి ముక్కలు. అయితే మా హస్బెండ్ ఇది చేయలేవు అని చెప్పేసి తను హెల్ప్ చేశారండి. ఆ పాకంలో బియ్యం పిండి వేస్తూ మా తోడికోడలు వేస్తూ ఉంటే ఆయన తిప్పుతూ ఉన్నారు. మధ్యలో నెయ్యి కూడా వేస్తూ కలుపుకుంటా వచ్చారండి. కలిపిన తర్వాత ఇంకా లాస్ట్కి నాకు ఇచ్చారనమాట. అయిపోయిన తర్వాత, కలిపిన తర్వాత చూడండి ఎంత కష్టపడుతున్నారో. ఫైనల్గా అరిసెల పిండి అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లోకి మనము ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఒక స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిందా లేదా అనేది ఎట్లా తెలుస్తుందంటే, మనం ఒక చిన్న పిండిని వేస్తే అది పైకి తేలింది అంటే మన ఆయిల్ రెడీ అయిపోయినట్టు. ఇంకా చిన్న చిన్న ఉండలు తీసేసుకొని మనము పూరి ఒత్తుకున్నట్టు చేత్తోనే కొంచెం అలా ఒత్తేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమేనండి. వేసుకొని ఇరుపక్కల గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. వేయించుకొని తీసేసేయాలి. చూసారా, ఇలా పూరి పొంగినట్టు కూడా పొంగుతూ ఉంటాయి మనకు అరిసెలు. కొన్ని అరిసెలు అలా పొంగుతాయి, కొన్ని అరిసెలు పొంగట్లేదని బాధపడద్దు. కాకపోతే రెండు వైపులను మంచి కాల్చుకొని తీసేసుకోవాలి. ఒక 4-5 నించొని కాల్చుకున్న తర్వాత అనిపించింది, ఇలా కాదు, బయట స్టవ్ పెట్టుకొని సరదాగా అందరితో ముచ్చట్లాడుకుంటూ చేద్దాము అని అనిపించి ఇంకా బయట స్టవ్ పెట్టించేసేసి, ఇంకా మా తోడుకోడలు సరే నేను కూడా హెల్ప్ చేస్తాను నీకు అని చెప్పేసి అని అనంగా ఇంకా కలిసి ఇక కూర్చొని బయట కూర్చొని ఇంకా ముచ్చట్లు ఆడుకుంటూ పిల్లలు వాళ్ళు సరదాగా ఆడుకుంటూ ఇక టైం తెలియలేదండి. కేజీన్నర పిండికి కనీసం ఒక 45 to 50 అరిసెల దాకా అయ్యాయి మాకైతే. అయితే ఏంటో తెలియదు కానీ వాతావరణము మరి అన్నీ కలిసి వచ్చాయండి మాకైతే. ఈ బెల్లము ఆర్గానిక్ బెల్లం తీసుకున్నందుకో మరి తెలీదు, టేస్ట్ మాత్రం ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, సూపర్ అంటే సూపర్గా వచ్చాయి అరిసెలు. ఫస్ట్ టైం చేశాను కానీ భలే కుదిరాయి. బేసిక్గా మా వారికి అరిసెలు ఇష్టం ఉండదండి, కానీ తను కూడా తిని చూసి బాగుంది అని చెప్పి మెచ్చుకున్నారు. అది చాలా అనిపించిందండి. ఇలా గుంటూరులో మా ఇన్లాస్తోని, మా తోడుకోడళ్ళతోని, వాళ్ళ పిల్లలతోని సరదాగా టైం గడిచిపోయిందండి. 2-3 పిండి వంటలు కూడా చేసుకున్నాము. నాకైతే ఈ ట్రిప్ చాలా బాగా నచ్చింది. నా ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి. Thank you for watching. Love you all.
రేపు పోండిరా ఎవరో ఒకళ్ళు, వాళ్ళ అన్నం తినకుండా తాత ఇప్పుడే స్నానానికి వెళ్ళిందంట.